హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టుకుని ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. ఈరోజు అయితే బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా కందిపప్పు అయితే కడిగి పెట్టేసి పక్కనైతే పెట్టేసాను అనమాట కుక్కర్లో. అలాగే నా బీరకాయలు అయితే కూరగాయలు నేను నైటే తెప్పించేసాను. ఇప్పుడు మేము ఏంటంటే వెజిటేబుల్ కూరలే తినాలన్నమాట. నాన్ వెజ్ కర్రీస్ అయితే తినకూడదు. ఎందుకు తినకూడదు నేను ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, హర్షి పాప నేను నుంచి మా ఇంట్లో పిల్లలు కూడా తినటానికి లేదనమాట. అంటే ఒకవేళ నేను కానీ ఏదన్నా చికెన్ కానీ ఏదన్నా చేపల పులుసు ఇలాంటివి కానీ చేశాను అనుకోండి, ఎక్కడ మా హర్షిత తినేస్తుందో అని చెప్పి ఇక నా మాతో పాటు మా పిల్లలు కూడా తినకుండా అలాగే ఉన్నారనమాట. ఇప్పటికే టెన్ డేస్ అయింది, ఇంకొక ట్వంటీ డేస్ అయితే ఉంటే, అంటే పసికిర్లు అయినాయి కదా, కనీసం డాక్టర్ అయితే ఇరవై రోజులు అయితే ఉండమన్నారు. ఇంకో పది రోజులు ఎక్స్ట్రా ఒక నెల రోజులు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇక అందుకని ఆ వండి సైడ్కి అంటే పక్కన పెట్టేసినా కూడా, అంటే హర్షితకు తెలియకుండా పెట్టేసినా కూడా ఏదో టైంలో తెలుసుకుని తినేస్తుంది అని చెప్పి అసలు మొత్తానికి వండకుండానే ఈ వెజిటేబుల్ కూరగాయలే తినేస్తున్నాం అనమాట. అన్ని కూరగాయలు ఒకేసారి తెచ్చుకోకుండా ఒక త్రీ డేస్కి సరిపడా కూరగాయలు అయితే తెప్పేస్తున్నాను. అలాగే ఇక్కడైతే ఇదిగండి కందిపప్పు ముందుగానే కడిగి పెట్టాను, క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. ఇక బీరకాయ, టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసేసి కుక్కర్లో అయితే పెట్టేసాను. ఇక్కడైతే ఇదిగండి నైట్ తెప్పించే నైట్ తెప్పించాను కదా కూరగాయలు. ఇవన్నీ ఈ మీషోలో నుంచి తీసుకున్న ఈ బాక్సులు అయితే సర్దేస్తున్నాను అనమాట. దొండకాయ ఫ్రై కూడా చేస్తున్నాను ఈరోజు.
కూరగాయలు అయితే ఎక్కువగా అయితే తెప్పించట్లేదు, అవసరమైనవి ఒక టూ డేస్కి సరిపడా కూరగాయలు మాత్రమే తెప్పిస్తున్నాను అనమాట. ఏం చేస్తాం, ఇలా పత్యాలు ఉండాల్సి వచ్చినప్పుడు కంపల్సరీగా ఏమైనా అంటే కొంచెం తినాలన్నా కూడా చిరాకుగా ఉంటుంది. ఎప్పుడన్నా నాన్ వెజ్ కర్రీస్ తింటూ ఉంటే తప్పక ఇలాంటి వెజిటేబుల్ కర్రీస్లు అయితే రోజు తినాలన్నా కూడా తినలేమన్నమాట, అలవాటు అయిపోయింది కదా. నేను ఏదన్నా పులుసు కూరలు చేస్తే కంపల్సరీగా ఎండు చేపలు అయితే ఉంటాయి మా ఇంట్లో, అది రెండు ముక్కలైనా వేస్తాను. అలా తినటం అలవాటు అయిపోయింది. కానీ ఇప్పుడు ఏం చేస్తావు, కొన్ని ఒక్కోసారి ఏంటంటే ఇలా తినాల్సి వచ్చినప్పుడు తినాలి కదా. అందుకే ఇక ఈ కూరగాయలు ఒక టూ డేస్కి త్రీ డేస్కి సరిపడా ఈ కూరగాయలు అయితే తక్కువగా అయితే తెప్పించుకుంటున్నాను. ఇక్కడైతే ఇక టమాటాలు, దొండకాయలు ఇవన్నీ సర్దేశాను. ఇక బీరకాయ మొత్తం కట్ చేసి కుక్కర్లో అయితే వేసేసాను.
ఇప్పుడైతే దొండకాయలు అయితే కట్ చేసాను, రౌండ్గా అయితే కట్ చేశాను అనమాట. ఇదైతే ఫ్రై చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ధనియాల జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేయకుండా టమాటాలు, ఉల్లిపాయలు, ఈ దొండకాయలతో దొండకాయలు వేసి ఫ్రై చేస్తాను. ఇలా రౌండ్ రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను అనమాట. సన్నగా ఉంటాయి కదా దొండకాయలు, అవి చాలా బాగుంటాయి. మనం అవి తెచ్చుకున్నా కూడా ఎర్రగా అయితే రావన్నమాట, పండవు, బాగుంటాయి అన్నమాట. ఒక
వారం దాకా మనం ఏదైనా కవర్లో లేదా ఏదన్నా ప్లాస్టిక్ ఉంటాయి కదా, మంచి ప్లాస్టిక్ బాక్సుల్లో కూడా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బాగుంటాయి అనమాట. అదే కొంచెం లావుగా కొంచెం పొట్టుగా ఉన్న దొండకాయలు త్వరగా మగ్గి పండిపోతాయి అనమాట. అందుకే నేను ఈ సన్నయ్య అయితే తీసుకున్నాను, ఇవి కట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి బీరకాయ, కందిపప్పు, టమాటా కూర అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ పత్తాలే కదా, మేమేం తినకూడదు అనమాట హర్షిత నేను. అందుకే ఇక నా వెజిటేబుల్ అన్నీ కూరగాయ కూరగాయలతో వండిన కూరలే చేస్తున్నాను. ఇంకెంతలండి, ఒక ఇరవై రోజులు ఉంటే సరిపోతుంది అనమాట. ఇక్కడైతే ఇదిగండి అన్నం అయితే వండేసాను, ఒక పక్క అయితే పెట్టేస్తాను. అన్నం సిమ్లో పెట్టేసి ఇక నా కూరగాయలు ఇవన్నీ కట్ చేసుకున్నాను. ముందుగా కందిపప్పు నానబెట్టుకుంటే మనకి త్వరగా ఉడికిపోతుంది. ముందు కందిపప్పు నానబెట్టేసుకొని కుక్కర్లో పెట్టేసి తర్వాత ఇక నా వంకాయ వంకాయ అంటున్నా వంకాయ అంటున్నా బీరకాయ, అలాగే టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకొని ఉప్పు కారాలు ఇవన్నీ దీంట్లో వేసేసాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. అలాగే ఇంకో స్టవ్ మీద అయితే దొండకాయ కట్ చేసిన దొండకాయ ముక్కలు అయితే పెడతాను అనమాట. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు, ఈ పప్పు అయ్యేలోపు ఇక్కడ ఈ కట్ చేసిన దొండకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోతాయి. కుక్కరు స్టీల్ కుక్కర్ ఒకటే అయ్యింది నాకు, చిన్న కుక్కరు మూడు లీటర్ల కుక్కర్ అనమాట. ఇది వచ్చేసి రెండు లీటర్లు సిల్వర్ది, ఇంకోటి వచ్చేసి అది కూడా మూడు లీటర్ల సిల్వర్ది. ఐదు లీటర్ల కుక్కర్ అయితే తీసుకోవాలి స్టీల్ది. ఇప్పుడైతే కాదులేండి, అదైతే అన్నం వండుకోవటానికి లేదా ఏదన్నా ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ మనం ఒక సొరకాయ అలాగే పప్పు ఎక్కువ వండుకోవాలనుకున్నప్పుడు లేదా అన్నం వండుకోవటానికి ఒక ఐదు ఐదు లీటర్ల కుక్కర్ అయితే సరిపోతుంది. అప్పుడు ఈ కుక్కర్లు తీసి పక్కన అయితే పెట్టేస్తాను. ఇది కొంచెం విజిల్ అనేది రావట్లేదు అనమాట, కొంచెం ఇక్కడ విజిల్ రావట్లే, అందుకే కొంచెం జాగ్రత్తగా చూసుకొని వండుకోవాలి, లేకపోతే పేలిపోతాయి. కుక్కర్ లిడ్ పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టాలి, లేకపోతే కుక్కర్ కూడా పేలే అవకాశం అయితే ఉంటాయి. అందుకే చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మూత అయితే సెట్ చేసి హై ఫ్లేమ్లో పెట్టాను. అసలు విజిల్ రాదు రాదు విజిల్ అయితే రాదు, కానీ చూసుకొని పెట్టాలి. కొద్దిగా ఆవిరి వస్తున్నట్టుగా ఉంటుంది కదా, అప్పుడైతే కనిపెట్టేసి నేనే గెంటితోటి అలా పైకి లేతే లేపితే ఆవిరి అంతా పైకి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే దొండకాయలు అయితే పెట్టాను కదా, లైట్గా నూనె అయితే వేస్తాను.
నూనె కూడా కూరల్లో ఎక్కువ వాడగాకమన్నారు అనమాట, అంటే వేడి చేస్తుంది కదా. అందుకే నేను ఉదయాన్నే అన్నం కూర అయితే వండుతున్నాను. ఈ టిఫిన్లు, ఆ దోశలు ఇలాంటివి ఏం పెట్టుకోవట్లేదు. శనగపప్పు చట్నీ, వేరుశనగపప్పు చట్నీ అవైతే నేనైతే తినకూడదు అనమాట. స్టీమ్ పెట్టే వస్తువులు మొన్న చెప్పాను కదా వీడియోలో, గుల్లలో ఈ సంకలో ఇక్కడ గుల్లలు అయితే లేసున్నాయి. నా అదృష్టం బాగుండి త్వరగా తగ్గిపోయినాయి అనమాట. ఏదో కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యింది. దొండకాయలు ఫ్రై అవ్వాలంటే కొంచెం లేట్ అయిపోతాయి, లేటుగానే ఫ్రై అవుతాయి. అందుకే ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో పెడితే బాగా మగ్గిన తర్వాత అప్పుడు టమాటాలు ఇవన్నీ అయితే వేస్తాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టాలి. మూత పెట్టేసి దొండకాయల మీద సిమ్లో పెట్టేస్తే బాగా మగ్గి మగ్గుతాయి. ఈలోపు కొంచెం అక్కడ నిన్న సాయంత్రం సామాను ఇవన్నీ కడిగాను, అవన్నీ సర్దేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. ఈరోజు ఇల్లు అయితే కడగాలి, తలస్నానం చేయాలి, అలాగే స్టిచ్చింగ్ కూడా చేయాలన్నమాట. ఇన్ని రోజుల నుంచి ఖాళీగా ఉన్నాను కదా, కొంచెం ఒక రెండు బ్లౌజులు అయితే ఉన్నాయన్నమాట, అవి అయితే కుట్టాలి. అందుకే కొంచెం త్వర త్వరగా ఇవన్నీ క్లీన్ అయితే చేయాలి. ఈ పని మొత్తం అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం చిమ్మేసి నా తలస్నానం చేయాలి, ఇల్లు అయితే కడగాలి. తర్వాత అన్నం తినేసి బ్లౌజులు అయితే కుట్టాలన్నమాట, రెండు బ్లౌజులు.
ఉదయం పూట కడగాలంటే ఎండ వచ్చేస్తుంది అనమాట. మాకు ఇంటి ముందు కొంచెం నీడ కూడా లేదు. అలాగే అన్నం కూర చేసేసరికి ఇంటి ముందు నీడ ఈ నీడ అనేది ఉండదు. అందుకే ఉదయం తిన్న గిన్నెలు ఇవన్నీ ఏంటంటే సాయంత్రానికి సింకులు అనేది లేకుండా సాయంత్రం నేను ఐదు ఆ టైం అయితే కడిగేస్తాను. ఇక సాయంత్రం అంటే నైట్ అయితే సామానం అయితే సర్దటానికి అయితే కుదరదు. ఇక నా ఇప్పుడైతే పప్పు అయితే పెట్టేశాను కదా, బీరకాయ పప్పు. ఇక నాది విజిల్ వచ్చేలోపు ఇక్కడ ఖాళీగా అనేది ఉండకుండా ఇక్కడ సామానం అన్నీ ఇలా సర్దుకుంటున్నాను అనమాట. వంటగదిలో ఈ అంటే పిల్లల చేత అప్పుడప్పుడు సర్దిస్తూ ఉంటాను. వాళ్ళు ఏంటంటే కొంచెం గజిబిజిగా ఎక్కడ ఉన్న వస్తువు అక్కడైతే పెట్టరు కదా, అందులో మగపిల్లలు. ఇంకా హర్షి పాప అంటే చిన్నది కదా, ఇక నేనే సర్దుకోవాలన్నమాట. అస్సలు వంటగదిలో ఇలా సర్దుతూ కొంచెం వంట చేస్తున్నా కూడా కొద్దిగా లేట్ అయిపోతే చాలు అసలు చెమట్లే చెమట్లుగా ఉన్నాయన్నమాట. స్లాబ్ ఎండలోనే అలాగే ఉంటుంది. ఇక నా రేకులు ఇల్లు అంటే ఇక నాకు చెప్పక్కర్లేదనమాట, అసలు కారిపోతున్నాయి అనమాట. అందుకే నేను ఉదయాన్నే ముందు ఏ పని చేసినా చేయకపోయినా వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఇప్పుడైతే ఇదిగండి ఈ ట్రైలో ఉన్న సామాను మొత్తం అయితే సర్దేశాను అనమాట. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్.
ఇప్పుడైతే సామానం సర్దటం అయితే అయిపోయింది. ఇంకా కొన్ని ఉన్నాయి అన్నమాట.
మొత్తం చూపిస్తుంటే వీడియో లెంత్ అయిపోతుంది. అవి మొత్తం సర్దిన తర్వాత ఈ లోపు మధ్య మధ్యలో దొండకాయ ఫ్రై చేస్తూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది అనమాట, అడుగంటేసిద్ది. మళ్ళీ ఇక్కడ పప్పు అయితే విజిల్ వచ్చేలా ఉంది. ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది. ఇక్కడ దొండకాయ ఫ్రై చేస్తున్నాను కదా, అది కూడా అయిపోయి వచ్చింది. పప్పు కూడా ఎనిపేసాను. ఈలోపు చూపిద్దామంటే వీడియో కూడా వీడియో కాదు, ఛార్జింగ్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే తాలింపు పెట్టేశాను. ఫ్రెష్గా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కరివేపాకు అయితే తీసుకొచ్చుకున్నాను. ఈరోజు బుధవారం కదా, మంగళవారం, శుక్రవారం, ఆదివారం తెచ్చుకోకూడదు అనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఏమి అంటే పుట్టింటి వాళ్ళు కదా, వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మనం కూడా హ్యాపీగా ఉంటాం ఆడపిల్లలమే. ఫ్రెష్గా ఇప్పుడే చెట్టును తీసుకొచ్చిన కరివేపాకు అనమాట. ఇప్పుడైతే ఇదైతే తాలింపు అంటే ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి, ఇప్పుడు వేస్తున్నాను అనమాట. జస్ట్ కొంచెం అలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఫైనల్లో మాత్రమే ఈ కరివేపాకు వేసి జస్ట్ అలా తిప్పేసి వెంటనే ఈ పప్పులు అయితే పోసేసుకోవాలి. బాగా ఫ్రై అవ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఫ్రెష్గా కరివేపాకు చాలా బాగుంటుంది, ఆ స్మెల్ అంతా పప్పుకు పడుతుంది అనమాట తాలింపులో. అందుకే బాగా ఫ్రై అయిన దాకా ఉంచకుండా వెంటనే జస్ట్ అలా కలిపేసి వెంటనే తీసేసుకోవాలి. ఇది సిల్వర్ది కదా కుక్కరు, ఇప్పుడు దీంట్లో సపరేట్గా తాలింపు పెట్టేసి కుక్కర్లోనే పోసేసాను. తాలింపు వేయంగానే వెంటనే దించేయకుండా జస్ట్ కొంచెం ఒక ఐదు నిమిషాలు ఈ తాలింపు ఫ్లేవరు ఈ పప్పుకు పట్టేలాగా కొద్దిగా సేపు ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. లూజ్గా ఉందన్నమాట కంది అంటే బీరకాయ పప్పు కదా, గట్టిగా లేకుండా అందులో వచ్చిన వాటరే అంటే కొంచెం ఉడికించుకునేటప్పుడు కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసుకున్నాను. అందులో వచ్చిన నీళ్ళతోటి ఇలా లూజ్గా ఉంది సరిపోతుంది. కొంచెం గట్టిగా కానీ ఉంటే పప్పు కొద్దిగా తాలింపు వేగి తాలికే కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. తాలింపు వేసిన తర్వాత వాటర్ వేస్తే నాకైతే అంతగా నచ్చదనమాట. తాలింపు వేయతాలకి మనం పప్పు వెనుపుకునేటప్పుడే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే తాలింపు పెట్టేసాను కదా, జస్ట్ కొద్దిగా సేపు అయితే ఉడికితే తర్వాత ఈ దీంట్లో నుంచి ఈ కుక్కర్లో నుంచి వేరే స్టీల్ గిన్నెలోకి అయితే మార్చేసుకుంటాను. అంటే మళ్ళీ వేరే గిన్నె ఎందుకులే అని చెప్పి దీంట్లోనే పెట్టేశాను అనమాట.
దొండకాయ ఇటుపక్క దొండకాయ ఫ్రై చేస్తున్నాను కదా, ఎంతవరకు వచ్చిందో చూస్తాను. ఈ తాలింపు మొత్తం ఫ్రై అయిన దొండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత దగ్గర నుంచి అయితే చూపిస్తానండి. బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఎలాంటి మసాలాలు ఏం లేకుండా దొండకాయ ఫ్రై అయితే చేసేసాను. చాలా బాగా మంచి స్మెల్ తోటి బాగుందన్నమాట. అందులో కూడా మర్చిపోయా కరివేపాకు కరివేపాకు అయితే వేయలేదు. అంటే స్టవ్ ఆపేసాను కదా, అయినా కూడా వేడిగా ఉంది. జస్ట్ అలా వేసేసి తిప్పేస్తే కరివేపాకు ఫ్లేవర్ కూడా ఈ దొండకాయ ఫ్రైకి అయితే పడుతుంది అనమాట. ఐదు నిమిషాల తర్వాత కూర అయితే ఈ పప్పు అయితే బాగా ఉడుకుతూ ఉందన్నమాట. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఈ లోపు ఈ తాలింపు ఫ్లేవరు పప్పు పట్టేసి బాగుంటుంది అనమాట. మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదులేండి. ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం మందంగా ఉంటుంది, కాకపోతే కింద కింద బేస్ అయితే లేదు. సిమ్లో పెట్టి తాలింపు అయితే ఇందులోనే పెట్టేసుకోవచ్చు. కానీ కొద్దిసేపు మనం ఉడికించుకోవాలి కదా. కొంచెం హీట్ వల్ల ఈ ఇక్కడ అంచులు ఎక్కడ పగిలిపోతాయో, మందంగా ఉన్న త్రిబుల్ లేయర్ గిన్నె అయితే కాదు కదా, లేదా ఇక్కడ బేస్ అయినా ఉండాలి, లేకపోతే పగిలిపోతుంది అనమాట గిన్నె. ఇది సేఫ్గా ఉండాలంటే ఖచ్చితంగా ఇలా ఉడికించుకొని ఇలా తాలింపు పెట్టేసిన తర్వాత ఈ వెంటనే ఎత్తేసి దీంట్లో పెట్టేస్తే వండిపోతుంది అనమాట. సిల్వర్ గిన్నెల్లో ఇలా వండుకున్న కూరలు అసలు వండుకోకూడదు. ఒక్కొక్కటిగా నేను మార్చేసుకుంటూ వచ్చాను కదా. మన కుక్కర్లోనే మళ్ళీ వేరే గిన్నె ఎందుకులే అని చెప్పని పెట్టలేదనమాట. నా దగ్గర చిన్నవి ఉన్నాయి, నేను డీమార్ట్లో తీసుకున్నాయి. ఇంకా వేరే అన్ని గిన్నెలు ఎందుకులే, మళ్ళీ సామానం ఎక్కువ పడుతుంది, ఇంకా సాయంత్రం దాకా కడగలేము. అలాగని ఇప్పుడు ఎండ వచ్చేసింది అనమాట బయట కడగాలన్నా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను. పప్పు కూడా బాగా ఉడికిపోయింది, ఉప్పు కారాలు మొత్తం సరిపోయినాయి. ఇట్లా కొలతలు అంటే ఏం లేవన్నమాట, నేను ఆటోమేటిక్గా అయితే వేసేస్తాను. ఇప్పుడైతే ఇదిగండి సిల్వర్ గిన్నెల్లో వండుకున్న తర్వాత వెంటనే ఇలా స్టీల్ గిన్నెల్లో, అంటే పలసటివి ఉంటాయి కదా మన ఇంట్లో, ఆ గిన్నెల్లోకి అయితే వెంటనే ఇలా మార్చేసుకోవాలి. మంచి స్మెల్ తోటి పప్పు అయితే తాలింపు వేసిన తర్వాత అందులో తెల్లగడ్డలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసాను కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది వస్తుంది. సిల్వర్ కుక్కర్ గిన్నెలో నుంచి తీసేసి ఇదిగండి ఇక్కడైతే పప్పు అయితే ఇందులో పోసేసాను అనమాట.
దీని మీద ఒక మూత అయితే పెట్టాలి. ఈ ప్లేట్లు డీమార్ట్లో అయితే తీసుకున్నాను ఒక రెండు, చాలా బాగున్నాయి అనమాట. ఇలాంటి గిన్నెల మీదకి మూతలు వేసుకోవడానికి. ఇప్పుడైతే పప్పు అయిపోయింది, ఇక్కడ దొండకాయ ఫ్రై అయిపోయింది, ముందుగానే అన్నం వండేసాను కదా, అన్నం కూరలు మొత్తం అయిపోయినాయి అనమాట. ఇదిగండి కరివేపాకు తెచ్చుకున్నాను కదా, ఇదైతే నేను ఈ డబ్బాలో పెట్టేసి నీట్గా అయితే కడుక్కున్నాను, నీళ్ళు ఏం లేకుండా ఇదిలిచ్చుకున్నాను అనమాట. ఇదంతా ఈ రెమ్మలన్నీ తూసి దూసేసి దీంట్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు తాలింపు పెట్టుకున్నా మనకి రెడీగా ఉంటుంది అనమాట. పెద్ద పెద్దాక మనం పరిగెత్తలేము కదా పక్కింటి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. ఒకసారి శుక్రవారాలు, శనివారాలు, ఆదివారాలు వచ్చినాయి అనుకోండి, మంగళవారం మంగళవారాలు అప్పుడైతే వెళ్ళటం కుదరదు కదా. అందుకే ఇలా దూసేసి దీంట్లో కానీ పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎంతలే ఒక టూ డేస్ వాడేస్తాను, తర్వాత మళ్ళీ తెచ్చి పెట్టుకుంటాను అనమాట. ఈ రెమ్మలు మొత్తం దూసేసిన తర్వాత ఇదిగండి కింద అయితే టిష్యూ పేపర్ వేసి పెడితే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెడితే. అంటే ఇందులో అంటే గాలి ఆడకుండా మూత పెట్టేసాం కదా, ఆవిరి అనేది బయటికి ఏమైనా వెళ్ళదు కదా, అందుకని టిష్యూ పేపర్ వేస్తే ఏదైనా చెమ్మ ఉన్నా కూడా దానికి అంటుకొని ఈ లోపల ఉన్న కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. కొత్తిమీర అయినా కరివేపాకు అయినా ఎక్కువగా మేము ఏంటంటే కరివేపాకే యూజ్ చేస్తాము. ఎప్పుడన్నా నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే ఖచ్చితంగా కొత్తిమీర అయితే వేస్తాము. ఇక నాన్ వెజ్ కర్రీస్ ఏం లేవు కాబట్టి కొత్తిమీర అయితే తెచ్చుకోవట్లేదు అనమాట. ఇక కరివేపాకు ఫ్రెష్ మా పల్లెటూరులో రెడీగా ఉంటుంది అనమాట. ఇంటికి ఒక చెట్టు ఉంటుంది, మా ఇంటి దగ్గర ఉంది కానీ ఆ మల్లి చెట్టు కింద నీడ వచ్చేసి అది చచ్చిపోయింది అనమాట. ఇక నా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, ఇక మళ్ళీ నేనైతే వేయలేదు, వర్షాకాలంలో మళ్ళీ వెయ్యాలి. టిష్యూ వేస్తే అదే చెప్పాను కదా, ఆ చెమ్మ అంతా పీల్చుకుంటుంది. లేదా ఇలాగ పెట్టినా కూడా పర్లేదు. టిష్యూ అయితే అయిపోయినాయి అనమాట నా కాడ, ఇలాగే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను.
సమ్మర్లో మనం ఎంత ఎర్లీగా ఇంట్లో వంట పని అయిపోతే అంత త్వరగా మనం వంటగదిలో నుంచి బయటకైతే రావచ్చు అనమాట. అప్పటికే చెమటలు పట్టేస్తూ ఉన్నాయన్నమాట. ఆ టైం వచ్చేసి అప్పటికి ఎనిమిది ఎనిమిది గంటలకు స్టార్ట్ చేశాను. ఒక గంటన్నరలో అంటే ఎనిమిది తొమ్మిదిన్నర అయిందనమాట. త్వర త్వరగా చేసేసాను. ఈరోజు టిఫిన్లు అలాంటివి ఏం చేయలేదు. బీరకాయ టమాటా పప్పు అయితే చేశాను అనమాట. చాలా బాగుంటుంది కదా. కందిపప్పు వేస్తే ఖచ్చితంగా మనం దోసకాయో బీరకాయో సొరకాయో ఇలాంటివి వేస్తేనే వేడి చేయకుండా ఉంటుంది. ఇప్పుడైతే దొండకాయ ఫ్రై కూడా చాలా బాగా అయితే కుదిరిందనమాట. పొడవుగా సన్నగా ఉంటాయి కదా దొండకాయలు, అవైతే రౌండ్ షేప్గా కట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇలాంటి ఫ్రై ఆ పప్పు కూరలోకి ఈ దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.